నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లో వార్తల రంగు తీసే కార్యక్రమం. telangana అంతా కూడా బడ్జెట్ ప్రిపరేషన్ సంబంధించిన వార్తలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సీట్స్ అడ్జస్ట్మెంట్స్ వగైరాలు ఉన్నాయి. దాంతోపాటుగా అమిత్ షా పర్యటన, అమిత్ షా చంద్రబాబు మీద చేసినటువంటి కామెంట్స్ని క్యారీ చేయడానికి ట్రై చేసే, అదేవిధంగా నేషనల్గా బీఎస్పీ ఎస్పీ డీల్ని ఫైనల్ చేసుకున్నటువంటి వార్తలు కూడా ప్రామినెంట్ కనిపిస్తున్నాయి. కలర్స్ మామూలే. ఇక ఫస్ట్ ఈనాడు చూద్దాం. సంక్షేమం సాగుబాట, రైతు బంధుకు 15,000 కోట్లు, సొంత పన్ను రాబడుల అంచనాలు 90,000 కోట్ల పైనే అంటూ నేడు ఓటాన్ అకౌంట్ పద్దు ప్రవేశపెట్టనున్న సీఎం కేసీఆర్ అంటూ వార్తని క్యారీ చేశారు. ఇంకా అంతకుమించి ఇందులో ఎలాంటి political టచెస్ ఈ లేవు. ఇక ఆంధ్రజ్యోతికి వచ్చేసరికి జనరల్గా ఈనాడైతే ఇంత బడ్జెట్ అని చెప్తుంది, 2 లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పింది. అది చెబుతూనే ఆంధ్రజ్యోతి మరి లోటు ఎంతో చూస్తారా అని 58,000 కోట్ల రెవెన్యూ లోటు, 2025 నాటికి ఆదాయం ఖర్చు అంతరమిది అని ఎలాగా ఇబ్బందులు పడుతుందో, telangana రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఆర్థికంగా అనేటువంటి అంశాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఇక సాక్షి విషయానికి వచ్చేటప్పటికి నేడే బడ్జెట్ శాసనసభలో ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి కేసీఆర్ని వితౌట్ ఎనీ కలర్ జాగ్రత్తగా పబ్లిష్ చేసేసింది. సో దాంతోపాటుగా పాక్పై భారత్ జలఖడ్గం, ఆ దేశానికి వెళ్లే నదీ జలాన్ని నిలిపివేయాలనే నిర్ణయానికి సంబంధించినటువంటి వార్తని నితిన్ గడ్కరీ ఫోటోగ్రాఫ్తో క్యారీ చేసింది. ఇక namasthe telangana వచ్చేటప్పటికి నేడు తాత్కాలిక బడ్జెట్ అని, ఇది మళ్ళీ ఇంకా వేరే బడ్జెట్ వస్తుంది, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేటువంటి అంశాన్ని మాత్రమే స్పష్టం చేసి, తర్వాత పాకిస్తాన్కు ఒత్తిడి అనేటువంటి వార్తను కూడా ఇటు సాక్షిలో చూస్తున్నాము, అట్లా అదేవిధంగా namasthe telangana పత్రికలు చూస్తున్నాము. ఇవి telangana కు సంబంధించినటువంటి వార్తలు. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి తెలుగుదేశంలో జరుగుతున్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని పేర్లని పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేసింది ఈనాడు. ఇక అమిత్ షా వార్తను కూడా ప్రామినెంట్గానే క్యారీ చేసింది. మరి చిన్నగా చేసినప్పటికీ కూడా 90% హామీలను నెరవేర్చాం, ఏ రాష్ట్రానికి ఇవ్వని నిధులు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాం, మోసం చేసే ప్రవృత్తి ఏపీ ముఖ్యమంత్రిది, రాజమహేంద్రవరం సభలో అమిత్ షా. అంటే 90% హామీలు ఇచ్చేసామంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు కూడా అసంతృప్తితో ఉన్నాయన్నటువంటి విషయం ఉంది కాబట్టి ఈయన చూడండి 90% హామీలు ఇచ్చాడంటే అనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తు చేసి వార్తలు ఆ లీడ్స్నే తీసుకుని ఈనాడు కొంచెం సటిల్గా అమిత్ షాని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసింది. ఇక ఆంధ్రజ్యోతికి వచ్చేటప్పటికి కక్షతో కుట్రలు, నాపై కేంద్రం కసి, జత కలిసిన trs ycp అంటూ టీఆర్ఎస్కి వైసీపీకి మధ్య ఉన్నటువంటి మైత్రిని మెల్లగా తనకి అనుకూలంగా వాడుకునేటువంటి ప్రయత్నంలో చంద్రబాబు ఉన్నారు. చంద్రబాబుకి సంబంధించి ఆయన వ్యాఖ్యల్ని ఆంధ్రజ్యోతి అద్దం బట్టి మరీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఇక సాక్షి దినపత్రిక వచ్చేటప్పటికి ఒక ఎక్స్క్లూజివ్ కథనాన్ని పబ్లిష్ చేసింది. అంటే రెండు ఫొటోస్ ఉంటాయి, పైనేమో ముసుగేమో పవన్, వెనకాల ఉండేటువంటిది చంద్రబాబు. ఈ ఫోటోగ్రాఫ్ వేసి ముసుగులో సర్దుబాట్లు, రహస్య భేటీలో చంద్రబాబు pawan kalyan మధ్య డీల్, జనసేనకు 25 సీట్లు, 3 ఎంపీ సీట్లు వచ్చేలా అవగాహన, జనం వద్దకు ఏ మొహంతో వెళ్లాలనే అంశంపై పార్ట్నర్స్ మల్లగుల్లాలు, 3 మార్గాలపై ప్రధానంగా కసరత్తు, ఎన్నికల ముంగిట మరో డ్రామాతో తెరపైకి వచ్చేందుకు ఇద్దరు మిత్రులు సిద్ధం అనేటువంటి వార్తని క్యారీ చేసి వాళ్ళిద్దరి మధ్య పొత్తు కుదిరిపోతుంది, నేరుగా బహిరంగం చేయబోతున్నారు అనేటువంటి ఒక ఎక్స్క్లూజివ్ వార్తని సాక్షి దినపత్రిక ప్రకటించింది. అయితే ప్రత్యర్థుల మీద వ్యతిరేక వార్తలను ప్రచురించడంలో సాక్షికి ప్రత్యేకత ఉన్న విషయం తెలిసిందే. కాబట్టి దీంట్లో విశ్వసనీయత ఏ మేరకు ఉన్నదనేది తీరా పూర్తయ్యాక కానీ చెప్పడం కష్టమవుతుంది. కాబోయే సీఎం జగనే, ఇండియా టుడే సర్వేలో మరోసారి ముందంజలో ys jagan. ఇటీవల కాలంలో అన్నిటిలో కూడా ముందంజలో ఆయన ఉన్నట్టుగా మనం ప్రతి సర్వేలో చూస్తున్నాము. సో ఇండియా టుడే కూడా అదే పని చేసింది. ఇక జాతీయ దినపత్రికకు వచ్చేసరికి సో పాకిస్తాన్కి సంబంధించిన వార్తలు వేసినప్పటికీ కూడా సమాజ్వాద్ పార్టీ బీఎస్పీకి సంబంధించినటువంటి డీల్ని బ్యానర్ చేసేటువంటి ప్రయత్నం చేశాయి జాతీయ దినపత్రికలు. హిందూ దినపత్రిక BSP to contest 38 seats in UP as SP settles for 37, RLD to get 3. So బీఎస్పీకి 38, సమాజ్వాదీ పార్టీకి 37, ఆర్ఎల్డీకి 3 సీట్లు వచ్చాయి. కానీ ముందు అనుకున్నట్టుగానే will not field candidates in Amethi and Raebareli held by Rahul and Sonia Gandhi. Rahul Sonia గాంధీలు ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నటువంటి స్థానాలను మాత్రం congress పట్ల స్నేహపూర్వమైనటువంటి వైఖరిని ప్రదర్శిస్తూ వదిలిపెట్టేశాయి. ఇవి డీల్కి సంబంధించిన పార్సల్ డౌట్ అని ఒక ఇన్సైడ్ పిక్చర్ వేసి ఏ ఏ నియోజకవర్గాలు ఎక్కడెక్కడ అనేటువంటి అంశాన్ని డీటెయిల్గా ఇచ్చే ప్రయత్నం హిందూ చేసింది. ఇక టైమ్స్ ఆఫ్ ఇండియాకు వచ్చేసరికి SP BSP ink 37-38 UP poll deal keep Congress out అని congress పక్కన పడేసింది అనేటువంటి వార్తని times of india చెప్పింది. కానీ 2 సీట్ల విషయాన్ని ప్రస్తావించలేదు. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేసరికి ఇదే వార్తకు సంబంధించిన కొత్త విషయం, Mulayam hits out at son for 37-38 deal with Maya.
మరి ఎస్పీకి ఒక సీట్ ఎందుకు తక్కువ తీసుకున్నామని పెద్ద ఆయన కొంచెం కినుక వహించినట్టుగా అలిగినట్టుగా ఇందులో వార్త వచ్చింది. ములాయం సింగ్ యాదవ్ ఇటీవల కాలంలో నరేంద్ర మోడీని కూడా పార్లమెంట్లో ప్రశంసించి సో కొందరిని ఆశ్చర్యచకితుల్ని చేసిన విషయం తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. సో ఇవి ఇవాళ దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ప్రధానంగా ఎక్స్క్లూజివ్స్ సాక్షి రాయడం అది పక్కన పెడితే నిజంగానే అసలు పొత్తులు అనేవి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉండబోతున్నాయి, ఇది ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు కలిపి జరుగుతున్నాయి. సో పొత్తులు అవసరం ఏమిటి అని ఇప్పుడు ప్రధానంగా ముక్కోణపు పోటీ మనకు కనిపిస్తుంది. సో వైసీపీ ఒకవైపు, తెలుగుదేశం పార్టీ ఒకవైపు, janasena ఒకవైపు. కానీ అందరికీ తెలిసినటువంటి రహస్యం ఏంటంటే ప్రధానమైనటువంటి పోటీదారులు ఇద్దరే. pawan kalyan ఉన్నప్పటికీ కూడా మూడవ స్థానంలో ఉన్నారు. సో ఆయన ముందు నుంచి ఆయన మీద చేస్తున్నటువంటి విశ్లేషణలు కానీ లేదా వివిధ సర్వేలలో ఆయనకి ఉన్నటువంటి అవకాశాలు కానీ పరిమితంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ప్రధానంగా వీటికి ఎన్ని స్థానాలు వస్తాయో అన్ని స్థానాలు ఈక్వల్గా రావడం కానీ లేకపోతే దగ్గరకు రావడం కానీ లేదు. సో కాకపోతే ముందు నుంచి ఒక ప్రయత్నాన్ని మాత్రం పవన్ చేస్తున్నట్టుగా అనిపించింది. అదేమిటంటే కర్ణాటకలో జరిగినటువంటి ప్రయత్నాన్ని ఇక్కడ చేయొచ్చని, అంటే అక్కడ జేడిఎస్ మైసూరు ప్రాంతంలోనే తగిన స్థానాలు గెలుచుకుని మరీ ఎక్కువ స్థానాలు కాకపోయినా మూడవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా కీలక పాత్ర వహించింది. అదేవిధంగా pawan kalyan ఇక్కడ చేయొచ్చు అనేటువంటి మొదట అనుకున్నారు. కానీ మెల్లగా ముందుకు వెళ్ళేసరికి అది పనిచేస్తుందా లేదనేటువంటి సందేహం కలుగుతుంది. పైపెచ్చు ఇవాళ జాతీయ స్థాయిలో ఉండేటువంటి పబ్లిక్ మూడ్ ఒకటి కనిపిస్తోంది. ప్రధానంగా మార్కెట్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తోంది. ప్రజలకి ఇచ్చేటువంటి షాప్స్ చాలా ఆకర్షణీయంగా ఉంటున్నాయి చాలామందికి. అంటే పింఛను పథకాలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ. సో అలాంటప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీల్ని దించడం లేదు. లేదా ప్రభుత్వ వ్యతిరేకత బాగా తీవ్రంగా ఉన్న చోట బలమైన ప్రతిపక్షం కనుక ఉన్నట్టయితే ప్రజలు ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఒకే ఒక బలమైన ప్రతిపక్షానికి వేసేటువంటి అలవాటు కలిగింది. ఇటీవల జరిగిన 3 ఎన్నికల్లో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లలో బలమైన ప్రతిపక్షంగా congress ఉంది. కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అక్కడ చీలడం లేదు ఇతర పార్టీలు ఉన్నప్పటికీ కూడా. ఎస్పీ బీఎస్పీలు కంప్లైంట్ అది అక్కడ. ఎస్పీ బీఎస్పీలు మాకు ఎక్కువ సీట్లు అక్కడ మాకు మమ్మల్ని గుర్తించలేదు అసలు. అక్కడ మేము కొన్ని సీట్లు అడిగితే ఇవ్వలేదని బీఎస్పీ చాలా ఫిర్యాదు చేసింది. అయితే congress చివరి వరకు బీఎస్పీకి సంబంధించి రిక్వెస్ట్ని ఖాతరు చేయాల.
దాంతో ఏమైంది, బీఎస్పీతో సంబంధం లేకుండా కూడా కంటెస్ట్ చేసి గెలిచింది. అంటే అక్కడ మిగిలిన దేశవ్యాప్తంగా మిత్రులను కూడా అక్కడ దూరం చేసుకున్నారు. దూరం చేసుకోవడం అంటే దూరం చేసుకుని కూడా గెలవగలమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రజలకి కంటిన్యూస్ ఆల్టర్నేటివ్ కనుక, స్ట్రాంగ్ ఆల్టర్నేటివ్ కనుక ఉన్నట్టయితే దానికే వేస్తారు అనేటువంటిది ప్రూవ్ అవుతోంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి నిజానికి పవన్ కళ్యాణ్ను మొత్తం 175 స్థానాల్లోనూ అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేస్తానని ఇటీవల కాలంలో ప్రకటన చేశారు. అయితే పోటీ చేస్తే అన్ని స్థానాల్లోనూ గెలుస్తారా లేదా మెజారిటీ స్థానాల్లో గెలుస్తారా అంటే అది ఖచ్చితంగా ఓవర్ ఎస్టిమేషన్ అనేది తెలుస్తుంటుంది. మరి మొదటేమో కొన్ని స్థానాల్లో గెలిచి కీలకమవుదాం అనుకున్న ఆయన అన్ని స్థానాల్లో గెలవడం అంటే ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చిపెట్టే ప్రయత్నం చేయొచ్చు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిస్తే కనుక ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం ముందుకు రాలేదు. కాబట్టి కొన్ని చోట్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చిపెట్టి మిగిలిన చోట మనం బలంగా ఉన్న చోట గెలుచుకోవచ్చు అనేటువంటి డ్యూయల్ పాలసీతో వెళ్ళినట్టుగా అనిపించింది. అయితే ఇది కూడా వర్కౌట్ కాకపోవచ్చు అనేటువంటి అనుమానాలు ప్రధానంగా కలుగుతున్నట్టుగా అనిపిస్తున్నాయి. ప్రతి సర్వేలును వైసీపీకి ముందంజ ఉన్నట్టుగా చెబుతున్నారు. చంద్రబాబు కూడా ఎలాంటి ఛాన్సెస్ తీసుకోవడం లేదు. పథకం మీద పథకం, పథకం మీద పథకం వరాల్ని కురిపించేస్తున్నారు. అంటే ఇంతకుముందు కేసీఆర్ ఎట్లా చేశారో telangana ఎన్నికలప్పుడు అదే పద్ధతిలో ఆయన వెళ్ళిపోతున్నారు. సో ఇది ఒక్కటే కాకుండా మరి పొత్తు ఎట్లాగా అనేటువంటి అంశం వచ్చేసరికి ఇక్కడ విశేషంగా కేసీఆర్తో వైసీపీ ఉన్నటువంటి అవగాహనని, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన అవగాహనని భూతద్దంలో చూపించి చూసారా, telangana ఏర్పాటు కోసం ఆంధ్రతో కయ్యం పెట్టుకున్నటువంటి కేసీఆర్తో నేరుగా వైసీపీ కలుస్తుంది కాబట్టి మనకి ప్రత్యేక హోదాకి ఇట్లాంటి వాటికి అడ్డుకున్నటువంటి వ్యక్తి, మనల్ని ఖాళీ చేయించినటువంటి వ్యక్తి అని ఇట్లా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్కి సంబంధించి, అంటే నెగటివ్ చేద్దామని. సో కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి అవగాహన ఇట్లా ఉన్నట్టయితే, సో నిజానికి వైసీపీకి టీఆర్ఎస్కి అవగాహన ఉన్నట్టే, అది ఒక రకంగా పొత్తుకు మరో పేరుగా మనం భావించవచ్చు. పార్లమెంట్ ఎన్నికల్లో అది ఒక రకమైనటువంటి పొత్తే. సో దానిని చూపిస్తున్నారు. మరి ఇదే సందర్భంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి మాట వాస్తవం కావచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఈ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి స్థితిని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చంద్రబాబు చేస్తారా? ఇంతకుముందు కూడా భారతీయ జనతా పార్టీ ఒక చిన్న పని చేసింది. అక్కడ పవన్ ఏ పని చేయాలనుకుంటున్నారో భారతీయ జనతా పార్టీ telangana లో అదే పని చేసింది. మొత్తం అన్ని స్థానాల్లోనూ bjp telangana లో పోటీ చేసింది. ఎవరైనా నవ్వుతారు, ఎందుకోసం అన్ని స్థానాల్లో గెలుస్తుందా? కానీ ఏమిటంటే ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని, టీఆర్ఎస్కి వ్యతిరేక ఓటుని చీల్చిపెట్టి టీఆర్ఎస్కి మేలు చేయాలనుకుంది. సో మేలు చేయలేకపోయింది సరికదా, పెద్దగా చేసింది ఏమీ లేదు సరికదా, కేవలం కొంత శాతం, చాలా తక్కువ శాతం మాత్రమే ఓట్లను చేల్చగలిగింది సరిగదా, ఒకే ఒక స్థానాన్ని గెలుచుకోగలిగింది. దానివల్ల చాలా దెబ్బతింది భారతీయ జనతా పార్టీ telangana లో. సో ఇప్పుడు pawan kalyan వీటన్నిటి పాఠాల రీత్యా ఖచ్చితంగా ఎవరో ఒకరితో పొత్తు కోసం ప్రయత్నం చేయాలి. సో ఆ పొత్తులో ఖచ్చితంగా జగన్తో పొత్తు అనేది ఆయనకి అంత అనుకూలమైనటువంటిది కాదు. సో ముందు నుంచి అవగాహన ఉన్నటువంటిది, గత ఎన్నికల్లో చంద్రబాబు వైపు ఉన్నారు, తర్వాత ప్రత్యేక హోదాకు సంబంధించి ఆయన ఇప్పుడు చాలా తీవ్రంగా కృషి చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. కాబట్టి అక్కడ ఢిల్లీలో చాలా హడావుడి చేశారు కాబట్టి సో ఈ వంకన ఒకవేళ తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యే అవకాశం కనిపించవచ్చు. కానీ శ్రేణుల్లో మాత్రము ఖచ్చితంగా ఇది అలజడి క్రియేట్ చేసేటువంటి అంశం అవుతుంటుంది. కాబట్టి మొత్తానికి సాక్షి కథనం ప్రకారంగా అంతా జరిగిపోతుందని అనేది వాస్తవం కాకపోవచ్చు. కానీ pawan kalyan తప్పనిసరిగా సింగిల్గా వెళ్ళడానికి కాస్త ఆలోచించేటువంటి సమయం ఆసన్నమైందని మాత్రం చెప్పక తప్పదు. దీనికి సంబంధించినటువంటి చిన్న టుమ్రి వేసుకుందాం. ఓట్లాటలు ఓట్లాటలు ఇన్నాళ్ళు కయ్యానికి దూసేసి కత్తులు, ఇన్నాళ్ళు కయ్యానికి దూసేసి కత్తులు, ఇక మీదట కడతారా వియ్యమంటూ పొత్తులు, ఇక మీదట కడతారా వియ్యమంటూ పొత్తులు. తిట్టుకున్న తిట్లన్నీ తిరగేసిన అట్లేనా, తిట్టుకున్న తిట్లన్నీ తిరగేసిన అట్లేనా, పార్టీల్లో ఓట్లాటలు ప్రతిసారి ఇట్లేనా, పార్టీల్లో ఓట్లాటలు ప్రతిసారి ఇట్లేనా. అంతవరకు నడిచిన రాజకీయాన్ని అట్టు తిరగేసినట్టు చిట్ట చివర తిరిగేసి ఎవరితో కత్తులు చూశారో వారితో పొత్తులు పెట్టుకోవడం అనేది రాజకీయ పార్టీలకి అలవాటైపోయినటువంటి క్రీడలా ఉంది. ఇది ఈనాటి paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.